Purvi.
Opening offer గా ప్రతి 3 లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు క్రియాయోగి ఆదూరి ఉదయ్ భాస్కర్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి ముఖ్యంగా karthika masam యొక్క విశిష్టత గురించి, karthika మాసంలో ఎటువంటి క్షేత్ర దర్శనాలు చేసుకుంటే స్వామివారి అనుగ్రహం పరిపూర్ణంగా మనపై ఉంటుందో ఈ విషయాలన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అండి విజిత గారు. iDream ప్రేక్షకులందరికీ శుభాకాంక్షలు కార్తిక పౌర్ణమి యొక్క.
Thank you అండి. Thank you అండి, మీకు కూడా శుభాకాంక్షలు. అయితే ముఖ్యంగా మనకు karthika masam ఆల్రెడీ మనకు ప్రారంభం అయిపోయింది. మనం ఇంకా ఆల్మోస్ట్ కార్తిక పౌర్ణమి దగ్గరలోకి వచ్చేసినాము. అయితే ముఖ్యంగా ఈ కార్తిక పౌర్ణమి అని అంటే రకరకాల విధానాలు ఆచరిస్తూ ఉంటాం. విశేషంగా శాస్త్ర ప్రకారంగా ఆచరించాల్సిన విధానాలు ఏంటో తెలియజేయండి.
మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వాతావరణానికి యోగా ధ్యాన పద్ధతిలో కూడా అందరికీ యంగ్ జనరేషన్కి మనం అందరికీ జ్ఞానోదయం కలిగించడానికి వీలుగా మనం క్షేత్రాలకు వెళ్తున్నాం, బాగుంది. మరి మన పిల్లలకు కూడా karthika masam యొక్క విశిష్టత, పౌర్ణమి యొక్క విశిష్టత మనం తెలియజేస్తే చాలా బాగుంటుంది. ఇందులో భాగంగా ఈరోజు ప్రబోధ ఏకాదశి.
అవును.
అంటే ఏకాదశి నుంచి ఈ పౌర్ణమి వరకు 4 రోజులు సాధన చేస్తారు. ఇప్పుడు దీపావళి సాధన ఎలా చేశారు అలా ఒక 4 రోజులు కనీసం మనం ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు కనుక ఆచరిస్తే విశేష ఫలితం ఉంటుంది. అంటే సంవత్సరంలో కలిగేంతటి ఫలితాన్ని ఈ కార్తీక మాసంలో పొందొచ్చు, కార్తీక పౌర్ణమికి పొందొచ్చు. అందున సాధకులు అనబడేటువంటి వాళ్ళైతే ఈ 4 రోజులను ఉపయోగించుకుంటే ఈ విశేషమైన ఏకాదశిని, ద్వాదశిని, చిలుకు ద్వాదశి అంటారు. ఆ తర్వాత మిగిలిన 2 రోజుల్ని పౌర్ణమి, త్రయోదశి, చతుర్దశి, అలా ఈ 5 రోజులు కూడా ఏకాదశి నుంచి ఆరంభం చేస్తే 5 రోజులు అవుతుంది. లేదా 5 రోజులు కానీ 4 రోజులు కానీ విశేషంగా ఏం చేస్తే బాగుంటుంది అని అంటే ఈ కార్తీక పౌర్ణమి అంటేనే పౌర్ణమికి మనకి ఆ దివ్యశక్తి హిమాలయన్ మాస్టర్స్ యొక్క ఎనర్జీ 2 days before వస్తుంది.
ఆహా.
ప్రతి
ఓకే.
పౌర్ణమికి కూడా ముందు, అంటే ఈ ఎస్పెషల్లీ ఈ కార్తీక పౌర్ణమికి శరత్ పూర్ణిమ అంటారు. అందుకని 16 కళలు, చంద్రుడిలో ఉండేటువంటి 16 కళలు కూడా వికసించేటువంటి, అంటే మన మీద ఆ ప్రభావం పడుతుంది, మనుషుల మీద.
అంటే కళలన్నీ పరిపూర్ణంగా ఉంటాయి ఈ నెలలో.
కళలన్నీ పరిపూర్ణంగా ఉంటాయి, వాతావరణం అనుకూలంగా ఉంటుంది.
అందుకని చాలా విశేష కృతికా నక్షత్రంలో వస్తుంది. కృతికా నక్షత్రం అంటేనే యోగానికి, ధ్యానానికి ప్రాధాన్యత. సుబ్రహ్మణ్య స్వామి అన్న సుబ్రహ్మణ్య స్వామి యొక్క నక్షత్రం కృతిక. అందుకని దాన్ని యోగంగా మనం ఆచరించుకుంటే, ధ్యానంగా ఆచరించుకుంటే మంచిది. కాబట్టి మనం ఇది ధ్యానంలో, యోగంలో 2 రోజులు ముందుగా వాళ్ళ ఎనర్జీని మనం తీసుకోవచ్చు. ఇప్పుడు హయ్యర్ మాస్టర్స్ ద్వారా మనకున్నటువంటి సమస్యల్ని పరిష్కరించుకోవడం కానీ, ఎలా అయితే ఇప్పుడు అందరికీ అవగాహన అవుతుందో అటువంటిది పౌర్ణమి రోజు అయితే పూర్తిగా ఆ యొక్క గురు సమక్షంలో ఈ శిష్యుడు ధ్యానం చేయడానికి వీలవుతుంది. మనం ఎవరిని గురువుగా, ఎవరిని హయ్యర్ మాస్టర్స్గా భావిస్తున్నామో, ఇప్పుడు సామాన్యులైతే ఈశ్వరుని ఆరాధిస్తున్నారు. ఆ ఈశ్వరుని సమక్షంలో 24 గంటలు కూర్చోగలిగే అవకాశం కార్తిక పౌర్ణమి రోజు ఉంటుంది. మనం ఎంత శ్రద్ధగా మనం భావిస్తే చాలు. అదే ఎక్కడో దూర ప్రయాణాలు పెట్టుకోకుండా కూర్చున్న చోట్లో మనకు మనం యోగ ధ్యాన పద్ధతిలో పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ మనం ఆచరిస్తే మనకు ఆ రోజు ఆ భగవంతుని యొక్క అనుగ్రహ ప్రాప్తి సంపూర్ణంగా కలుగుతుంది. ఈ విధంగా హిమాలయన్ మాస్టర్స్ యొక్క అనుగ్రహం కలిగినటువంటి గురు సాంప్రదాయం మిగిలిన 2 రోజులు పాడ్యమి, విధియ, పౌర్ణమి దాటాక అది పంచుతారు వేరే వాళ్ళకి, వేరే వాళ్ళందరికీ.
ఎందుకని?
సామూహికంగా ధ్యానం చేస్తారు, వాళ్ళకి ఆ ఎనర్జీ వస్తుంది.
అంటే ఆ శక్తిని అందరికీ
ఆ శక్తి మరి వేరే వాళ్ళకి మనకి ఏదన్నా ఏదందినా పతంజలి అంటే మన చేతుల్లో మన దోస్తుల్లో ఏది అందిందో జ్ఞానం ఎప్పుడు కూడా మీరు ఎంత పంచుతుంటే మీకు అంత జ్ఞానం వస్తుంది. సైంటిస్ట్ చేసే పని అది. ఋషి అన్నా సైంటిస్ట్ అన్నా ఒకటే.
అంటే ఇప్పుడు మనం ధ్యానం చేయడం ముఖ్యమంటారా ఈ పౌర్ణమికి, సాధన చేయడం ముఖ్యమంటారా?
అంటే దీంట్లో దీపారాధన ఉంటుంది. మామూలుగా మనం చేసే రిచువలిస్టిక్ అన్ని చేయొచ్చు 5 విధాలుగా కూడా. ఉపవాస దీక్ష, దీపారాధన, అందులో ఆకాశ దీపం. ఆకాశ దీపం అంటేనే జ్ఞాన జ్యోతి, హృదయంలో మన దహర ఆకాశం. అందుకని అక్కడ ఆ చిహ్నం అది, that is symbolic. అదేం చూపిస్తోందంటే మీ హృదయంలో జ్యోతిని ప్రకాశించుకో. అంటే ఇది చలికాలం కాబట్టి మనకు ఆహారం కూడా తిన్నది అరగదు, జీర్ణకోశం సరిగ్గా పనిచేయదు. అందుకని ఈ 3 నెలలు కూడా కేవలం 10 రోజులు అయిపోయిందని కాదు. ఇక్కడ karthika masam, మార్గశిర మాసం, పుష్యమాసం 3 నెలలు సాధకులకి ఉత్తమమైనటువంటి 90 రోజుల పాటు మనం సాధన చేస్తే సంపూర్ణంగా మిగిలిన 9 నెలలు కూడా మన జీవితాన్ని హాయిగా ఆనందంగా కొనసాగించవచ్చు.
ఇప్పుడు ఉపదేశం ఉన్న వాళ్ళంటే సాధన చేసుకుంటారు, మరి సామాన్యులు ఏం చేసుకోవచ్చు?
ఇప్పుడు పంచాక్షరి ఎప్పుడు కూడా తల్లిదండ్రులు ఉపదేశం చేయొచ్చు. మనం అక్షరాభ్యాసం చేసేటప్పుడు ఓం నమ శివాయ సిద్ధం నమః అంటున్నాం. పంచాక్షరి అంటే నమ శివాయ, దానికి అక్షరం కలిపితే ఓం కలుపుతాం సాధనలో. మామూలుగా అయితే నమఃశివాయ. ఇది ఎలా భావించాలండి అని అంటే, నా అనేటువంటిది నాభి స్థానం మొట్టమొదట, నా మా అనేది విశుద్ధి చక్రంలో, సి అనేది మూలాధారంలో, వా అనేటువంటిది వం బీజం స్వాధిష్టానంలో, ఆ తర్వాత యా అనేటువంటిది వాయుతత్వం ఆజ్ఞ ఇక్కడ అనాహత చక్రంలో. అందుకని ఈ విధంగా ఈ 5 చక్రాలు వికసిస్తాయి పంచాక్షరి చేయడం వల్ల.
పంచాక్షరి చేయటం వల్ల.
అలాగే ఈశ్వరుని మనం స్థూలంగా చూస్తున్నాం. చర్మం తొడుకు ఏమేమి ఉన్నాయి ఆ ఈశ్వరుని యొక్క స్వరూపంలో దృష్టి పెట్టాలి మనం. పంచతత్వాల్ని బోధించడానికే ఈశ్వరారాధన. మన లోపల చర్మం భూతత్వాన్ని చూపిస్తోంది, పైనున్న గంగా జలతత్వాన్ని చూపిస్తోంది, ఆయన నేత్రం త్రినేత్రం అగ్నితత్వాన్ని చూపిస్తోంది. అంటే ఉత్సాహాన్ని మనం అగ్ని ఏం చూపిస్తుంది మనకి? ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేయాలని. నువ్వు జీవితాంతం అధోముఖంగానే ప్రయాణం చేస్తున్నావు, కనీసం ఇప్పుడైనా నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు ఉద్ధరించుకో, ఉద్ధరేత్ ఆత్మాన ఆత్మానం అని ప్రబోధించేదే అగ్ని. ఆ అగ్ని ముఖాహవై దేవ, ఏ దేవతలైనా కూడా అగ్ని ద్వారానే సంతృప్తి చెందుతారు. అగ్నిమీడే పురోహితం అని వేదం చెప్తోంది. అంటే ఏంటి? అగ్నిని పురోహితం, మన నడిపించేది, ముందుండి నడిపించేటువంటి శక్తి ఏది? ఏ దేవతా శక్తి?
ఆహా!
అది మొట్టమొదటి అగ్ని.
ఓకే. ఓకే.
అందుకని ఆ ఈశ్వరుని యొక్క స్వరూపాన్ని మనం ధ్యానం చేస్తే మనకి ఈ పంచభూతాల ద్వారా ఈ 5 చక్రాల్లో కూడా ఈ సి అనేటువంటిది పోస్టెడ్, మనకి ఏదైతే ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నాయో అది రెక్టిఫై అవుతుంది అక్కడ.
ఓహో!
అలా ఈ ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి చెప్పాం కదా.
అవునవును.
నా అనేటువంటిది డయాబెటీస్ పనిచేస్తుంది. అలానే మా ఇక్కడ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే అక్కడ కాన్సన్ట్రేట్ చేసి ఈ నమశివాయ అనేటువంటిది శ్వాస ద్వారా తీసుకోవాలి, శ్వాస ద్వారా వదలాలి. ఇదే యోగం. మీరు మంత్రాన్ని ప్రాణంతో కలిపితే యోగం. మంత్రాన్ని ప్రాణంతో కలిపితే ఈ 4 రోజులు ప్రాక్టీస్ చేసుకున్నా చాలు మొట్టమొదట. వాడికే రోజు కొంతసేపు చేసుకోవాలి అనేటువంటి ధ్యాస కలుగుతుంది.
ఇప్పుడు ప్రతినిత్యం ఒక మంత్రాన్ని కానీ, నామాన్ని గాని చేసుకుంటూ వెళ్తున్నాము అంటే అదొక దీక్ష కింద మారిపోతుంది అండి.
చేసుకుంటుంది, దీక్ష కిందే మారుతుంది.
మరి దీక్ష కింద మారినప్పుడు
మనకి మామూలుగా ఏంటంటే మనం చూసేటువంటి అందరికీ అట్రాక్ట్ అయినటువంటి సినిమాల ద్వారా కూడా, అంటే వాళ్ళ పాటలతో వేదాంతం అని రాశారు ఆ మహానుభావులు కవులు, వాళ్ళు దర్శించారు. మనం ఆ పిక్చర్ దాకా మనం ఏం పోకపోయినా ఇప్పుడు మనం ఎవరిని ఆరాధించినా ఈశ్వరుని ఆరాధించవచ్చు, దామోదరుని ఆరాధించవచ్చు కార్తీక మాసంలో.
కానీ వాళ్ళ ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి? య ఏవం వేద ఆయతనవాన్ భవతి అని మంత్రపుష్పం చెప్తోంది. మీరు ఏ పూజన్నా చేయండి, ఇంట్లో చేసుకోండి, దేవాలయాల్లో చేసుకోండి, కానీ ఏం చెప్తోంది? మంత్రపుష్పం. అందుకని మనం మాటే మంత్రం.
పోనీ అంటే ఈ భౌతికమైన విషయాలు, ఈ దీపాలు, ఆరాధనలు, పువ్వులు, మంత్రం, పుష్పం ఇవన్నీ వద్దు. మేము అంటే భక్తితో మీరు అన్నట్టుగా పంచాక్షరి చేసుకుంటామన్న అదే విధమైన ఫలితం ఉంటుందా?
చేసుకో చాలు, అది సేమ్ ఫలితం ఉంటుంది, దీనికన్నా ఎక్కువ ఉంటుంది. ఇంకా
నియమాలు ఏమైనా పాటించాలంటారా?
స్థూలానికన్నా సూక్ష్మానికి ఎక్కువ ఫలితం ఉంటుంది.
ఓకే.
మన నియమం అంటే కనీసం karthika masam కాబట్టి మనం ఉదయాన్నే స్నానం చేసుకుంటే మంచిది, మన ఆరోగ్యం కోసం. మనం సైంటిఫికల్గా ఆలోచించుకొని మన శరీరం మరి ఆ వయస్సుని బట్టి, కాంప్లికేషన్స్ బట్టి కూడా చూసుకోవాలి. వాళ్ళు అలా చెప్పారు కదా అని మన శరీరం సహకరించని వాళ్ళు అలా సన్నీళ్ళు చేయకూడదు,
ఇబ్బంది పెట్టుకునే రకంగా ఉండకూడదు.
ఇబ్బంది పెట్టకూడదు. అలానే ఉపవాసం కూడా ఎంతవరకు ఉండొచ్చో, ఎంతవరకు బాడీ పర్మిట్ చేస్తుందో అంతవరకు ఉండాలి.
ఇప్పుడు ఒక్కసారి ఒక సంకల్పం పెట్టుకున్నాం అనుకోండి, ఈ రకంగా ఉంటాం పలానా టైం నుంచి పలానా టైము అని. ప్రతిరోజు అలా చేస్తూ ఉంటారు చాలా మంది మాసం అంతా. మధ్యలో ఏదైనా రోజు ఉండలేకపోతున్నాము అని అంటే దాన్ని బ్రేక్ చేసి అక్కడితో తినొచ్చు అంటారా? ఆ సంకల్ప ప్రకారంగా.
మన శరీరాన్ని నియమం బట్టి. ఇప్పుడు వాళ్ళు ఏదైనా కాంప్లికేషన్ ఉన్నాయనుకోండి, డయాబెటీస్ కానీ బీపీ కానీ, అటువంటి వాళ్ళు మొదట శరీరమే ధర్మాన్ని పాటించాలి, శరీర ధర్మాన్ని పాటించాలి. అంటే మనం చేసే కర్మ అంతా అండి సత్కర్మ. మన రెండు రకాలుగా మన ప్రారంధాన్ని తీసేసుకోవచ్చు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం మనం? మన ప్రారంధాన్ని కడుక్కోవడానికి చేస్తున్నాం. దీనికి రెండు మార్గాలు చెప్పారు శాస్త్రంలో. ఒకటి సత్కర్మాచరణ, రెండోది దైవ ప్రార్థన. యావత్ ప్రపంచం అంతా చేస్తోంది దైవ ప్రార్థన, సత్కర్మ కూడా. ఈ రెండిట్లో మాత్రం యావత్ ప్రపంచంలో తేడా ఏం లేదు. మనం అది గమనించుకోవాలి. మరి అన్న కర్మ ప్రకారంగా ఎంతవరకు చేయొచ్చు అంటే కర్మ కన్నా కూడా దైవ ప్రార్థన ధ్యానం గొప్పది. అందుకని అప్పుడు మీకు దానికి నియమాలు ఎక్కువ ఉండవు. మీరు మానసికంగా చేస్తే, అంటే భగవంతుడు అనేటువంటి వాడు మీ మనస్సును చూస్తాడు కానీ మీరు ఏ దృష్టితో చేస్తున్నాడు అనేది చూస్తారు కానీ కర్మను చూడరు. ఎందుకంటే కర్మ ఇండిఫరెంట్గా ఉంటుంది. అంటే పాపం లేనివాడు ఒక రకంగా చేస్తాడు, ఉన్నవాడు ఒక రకంగా చేస్తాడు. మరి భగవంతుడు అనేటువంటి వాడు వీడికి వేరేగా వాడికి వేరేగా ఫలితాలను ఇవ్వరు, భేదం చూపించాడు.
భేదం ఏమి చూపించరు.
అందుకని మనం ఉన్నంతలో, మనకి స్తోమత ఉన్నంతలో, మన దేహం పరిమితం అయినంతలోనే మనం ఈ దాన ధర్మాలు కానీ, ఈ రిచువలిస్టిక్గా 5 రకాలుగా దీపము, దానము, స్నానము ఇవన్నీ ఏం చేసుకోవాలనుకున్నా అన్నీ చేసుకోవచ్చు.
ఓకే.
అదే ఇది మెయిన్లీ ఏంటంటే ఈ ఈశ్వరుని యొక్క కటాక్షం పొందాలి అంటే ఈశ్వరుణ్ణి బాగా గమనించాలి. అందులో ఉన్నటువంటి 5 తత్వాలని గమనించాలి. పృథ్వీతత్వము, ఆ చర్మం కట్టుకోవడము, గంగా, అందుకని వీటిని అగ్ని, ఈ అగ్ని తర్వాత విభూతి, వాయుతత్వము, డమరకం కానీ శంఖం కానీ రెండు ఉన్నాయి. ఈ రెండు శబ్ద గుణాన్ని కలిగజేస్తున్నాయి, ఆకాశతత్వాన్ని మనకి చూపిస్తున్నాయి. అందుకని మీలో ఉన్నటువంటి 5 తత్వాలే నేను, నేను వేరు కాదు, నువ్వు వేరు కాదు.
ఓకే.
అంటే జీవుడు వేరు కాదు, పరమాత్మ వేరు కాదు, జీవాత్మే పరమాత్మ
ఓకే.
అని అనేదాన్ని అంత ప్రబోధంగా దేహో దేవాలయ అని చెప్పినటువంటిది శాస్త్రంలో ఉంది. అది మనం అవగాహన చేసుకోవాలి ప్రతిసారి. ఏ విశిష్టమైనటువంటి పండగలు కానీ ఇవన్నీ శాస్త్రంలో ఏం చెప్పారో అప్పుడు మనం మన దేహానికి అది వర్తించుకోవాలి.
అవును.
అది విష్ణు స్వరూపంగా అయినా అంతే, విష్ణు అయినా ఇప్పుడు ఏముంది, ఈ 4 నెలలు యోగ నిద్రలో ఉంటాడు, ఏకాదశి రోజున మేల్కొంటాడు.
శివ స్వరూపంలో ఈ రోజుతోనే.
ఈ రోజుతో ఈ 3 నెలలు అయిపోతుంది కదా, 4 నెలలు అయిపోతుంది.
అవును. అవును.
మరి తొలి ఏకాదశి నుంచి మొదలు ఆషాఢ మాసం నుంచి చాతుర్మాస దీక్ష, అందుకే 4 నెలలు అయిపోతుంది.
అవును. చాతుర్మాస దీక్షలు.
అంటే ఇది భగవంతుడే ఆచరించి గురువులకి మార్గదర్శనం చేశాడు, పీఠాలకి. ఇప్పుడు తను చేస్తే కదా వేరే వాళ్ళు ఆచరించేది.
అవును. అవును.
అందుకని వాళ్ళు గురువులు ఏం చేస్తున్నారు మనకి, వాళ్ళు భగవద్ దర్శనం పొంది ఈ ద్వాదశి రోజున మనకు ఉపదేశం చెయ్యాలి. గురువులకి దర్శన భాగ్యం అవుతుంది.
అవును. అవుతుంది.
ఎందుకంటే ఆ 4 నెలలు వాళ్ళు వాళ్ళకున్నంతలో వాళ్ళు ఆచరిస్తారు, భగవద్ దర్శనం అవుతుంది.
అవుతుంది.
ఆ శక్తితోటి లోకానికి మేలుగా ఇప్పుడు అందుకని అందరికీ ఇప్పుడు ఓం నమ శివాయ అనేటువంటిది ఉపదేశం చేయడం జరిగింది. ఓం అనేటువంటిది ఈ శిరోభాగాన్ని చెందుతుంది మొత్తం, అక్షరం అని అంటారు దాన్ని. ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ, భగవంతుడు అనేవాడు ఓమే. మనం ఏ రోజైతే ఈ నామం ద్వారా ఈ మంత్రం ద్వారా ఒకానొక రోజు ఓం అని అనగలిగితే, ఓం యొక్క తత్వాన్ని తెలుసుకోగలిగితే జన్మధన్యమే. అందుకని ఓం నమ శివాయ అని ఆ రకంగా మోక్షాన్ని పొందిస్తుంది అని అంటే అర్థం అది. నీలో ఉన్న 5 తత్వాలని, 5 గ్లాండ్స్ని క్లియర్ చేసుకోవచ్చు, నీ ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేసుకోవచ్చు, అప్పుడు ఆనందంగా ఉండొచ్చు.
ఓకే.
అప్పుడు ఆనందంగా నువ్వు ఇంకా కౌంట్ ఏం ఉండదు అప్పుడు. ఇక ఓం నమ శివాయ నీ ఇష్టం, ఎప్పుడైనా ఏ నామస్మరణ చేసుకుంటూ ఉండు, భావిస్తూ ఉండు, చెప్పే శ్వాసతోటి ఓం నమ శివాయ.
ఓకే.
మన శబ్దం వినగలిగితే దగ్గర నుంచి ఈ శ్వాసలోనే ఓం నమ శివాయ పలుకుతోంది. అది యోగానికి క్రియాయోగం అని అంటే అర్థం. అది మేము ఏ మంత్రాన్నైనా ప్రాక్టీస్ చేసాం కాబట్టి శ్వాసతో దగ్గర నుంచి అంటే ఈ మంత్రాన్ని శ్వాసని కలపడమే యోగం.
Okay okay.
దానికి అసలు ఏ నియమాలు ఉండవు. మీరు శ్వాసతో చేస్తుంటే ప్రాక్టీస్ చేస్తే మీకు ఏ నియమాలు లేవు.
ప్రాక్టీస్ అంతే, ఓకే.
24 గంటల్లో ఎప్పుడు మీకు అర్ధరాత్రి నిద్ర పట్టలేదన్నా లేచి కూర్చొని మీరు ఏ పొజిషన్లో ఉన్నా కూర్చొని శ్వాసతో తీసుకోవచ్చు, శ్వాసతో వదిలేసేయచ్చు. దానివల్ల ఏంటంటే ఉపయోగం అంటే, ఏ భగవద్గీతలో చిట్ట చివర నన్ను స్మరిస్తే నీ సర్వ పాపాలు తీసేస్తా అన్నాడు. మరి మనం కాన్షియస్గా ఏ ప్రాసెస్ని చివరి దాకా చేయగలుగుతున్నారు ఇప్పుడు? అదే మీరు ఒక ప్రాక్టీస్ శ్వాసతోటి ఏ మంత్రాన్నైనా
అంటే తీసుకుంటున్నప్పుడు నామం దాల్చుకోవాలి, వదులుతున్నప్పుడు నామం దాల్చుకోవాలి.
చూపించా కదా, 2 సార్లు 3 సార్లు నేను తీసుకొని చూపించా. 3 శ్వాసలు తీసుకొని 3 శ్వాసలు వదిలి ప్రతి శ్వాసలో ఓం నమ శివాయ అంటూ తీసుకోవడం, ఓం నమ శివాయ అంటూ వదిలేయడం. ఇంకా కుంభకం అవన్నీ అక్కర్లేదు. అందుకని ఈ ప్రాక్టీస్కి మీరు గురుముఖత అక్కర్లేదు, కేవలం ఉచ్ఛ్వాస నిశ్వాస. ఈ విధంగా కార్తీక మాసంలో మీరు విశేషంగా ఈ కార్తిక పౌర్ణమి ఉపయోగించుకొని యోగ ధ్యాన మార్గంలోనూ మీ పెద్దల్ని వేరే వాళ్ళని పిల్లలకి మనం చేస్తున్నటువంటి విధానాల్ని వాళ్ళకి అలవాటు చేయిస్తూ మనం మాత్రం మనం ఎవరము అని గ్రహించి మనది త్వరగా మనం దేహాన్ని పరిశుద్ధం చేసుకోవాల్సిన బాధ్యత మనది.
అవును.
ఏ భ్రమలు బయట వాటి వల్ల తాత్కాలిక ఉపశమనే కానీ పర్మనెంట్గా ఏది ఉండదు, అన్నీ లోపలే ఉన్నాయి. అందుకే నా ద్వాదశి రోజున తులసిని పూజ చేస్తాం. తులసి అంటే లక్ష్మీప్రదం. అదే ఇటు లక్ష్మిని ఆరాధిస్తున్నాం, నారాయణని ఆరాధిస్తున్నాం, ఈశ్వరుని ఆరాధిస్తున్నాం. మనకు అందరూ సమానమే, అందరూ ఓంకారంలోనే ఉన్నారు. ఇది కార్తిక పౌర్ణమి యొక్క విశిష్టత. సర్వే జన సుఖినో భవంతు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.